భారీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్. శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా జిల్లా ప్రజలకు తెలియచేయడం ఏమనగా, ఈరోజు రాత్రి, రేపు ప్రకృతి వైపరీత్యాలు, అధిక వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. ప్రకటనలోని సారాంశం: వాతావరణ శాఖ హెచ్చరిక దృష్ట్యా జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని, ఈ దృష్ట్యా ఎక్కడా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టాలు సంభవించకుండా అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో బత్తలపల్లి, ఎన్పికుంట, నల్లమాడ, కదిరి, ఓడిచెరువు, నల్లచెరువు, హిందూపురం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పై ప్రకటనలో తెలిపారు.